ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇంటర్ స్కూల్ ఫుట్బాల్ టోర్నమెంట్ను ఎంపీ ప్రారంభించారు. రెండు రాష్ట్రాలకు సంబంధించిన తొంభై సిబిఎస్ఈ పాఠశాలలకు సంబంధించిన నూట యాభై జట్లు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ పోటీలు కొనసాగనున్నాయి. ఎంపీ నాగరాజు మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొన్న విద్యార్థులు గెలుపే లక్ష్యంగా కృషి చేసి గెలుపు ఓటములను సమానంగా తీసుకోవాలని కోరారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల విద్యార్థుల చదువుల్లో సైతం బాగా రాణిస్తారని ఎంపీ పేర్కొన్నారు. రీచ్ స్కూల్ అధ్యాపకులు పుల్లయ్య మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుకున్న విద్యార్థి ఎంపీ హోదాలో ముఖ్య అతిథిగా రావడం సంతోషంగా ఉందన్నారు.
అతిభీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారినిర్జరం నతాధికాపదుషరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశ.
As a part of the grand Incredible march of the students with their head held high, pride in their work, they walk you.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్ల నుంచి వచ్చినటువంటి విద్యార్థులంతా క్రీడా స్ఫూర్తిని చాటుతూ
Are the referees here?
గారు నన్ను ఈరోజు ఒక చీఫ్ గెస్ట్గా పిలిపించి ఈ స్కూల్లో నన్ను ముందు పాల్గొన్న పాల్గొనేటట్టు చేసినందుకు ముందుగా మా గురువుగారికి నేను ధన్యవాదాలు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే క్రమశిక్షణకు మారిపోయినటువంటి ఈ రవీంద్ర విద్యా సంస్థల నుంచి నేను ఎదిగాను. ఇకపోతే ఈరోజు తెలుగు తెలుగు రాష్ట్రాలు, ఇరు రాష్ట్రాలు తెలంగాణ అయితేనేమి ఆంధ్రప్రదేశ్ అయితేనేమి రెండు రాష్ట్రాల నుంచి దాదాపు తొంభై స్కూల్స్, నూట డెబ్బై టీంలు, రెండు వేల ఏడు వందల మంది విద్యార్థులు, ఇంతమందికి ఇంత భారీ ఎత్తున మా కర్నూలు టౌన్లో ఏర్పాట్లు చేసి ఇంత ఘనంగా ఒక జాతీయ క్రీడలను తలపించే విధంగా ఇంత ఘనంగా ఏర్పాట్లు చేశారు. విద్యార్థులంతా నేను చెప్పేది ఏమంటే, ఈ క్రీడలను ఒక స్పోర్టివ్గా తీసుకొని, గెలుపోటములను సమానంగా తీసుకొని ప్రతి ఒక్క టీం గెలవాలని ఒక తపనతో క్రీడలు సాగి క్రీడ కొనసాగించాలని చెప్పేసి కోరు. చదివే కాదు, చదువులో చదువుతో పాటు క్రీడలను కూడా ఒక భాగంగా ఎంచుకొని క్రీడల్లో కూడా నైపుణ్యం సాధించాలని చెప్పేసి కోరుకుంటాను. అందులో భాగంగా ఈ కర్నూలు ఏర్పాటు చేసినటువంటి ఇంత ఘనమైన ఏర్పాట్లకు ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా ఎలాంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ప్రతి ఒక్క క్రీడాకారుడు బాగా ఆడి ఇక్కడ నుంచి, ఎందుకంటే కర్నూలు అంటే శాంతికి చిహ్నం కాబట్టి ఈ రవీంద్ర విద్యా సంస్థల నుంచి ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి నేను ఈ మీడియా ముఖంగా దాని వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రీడలు మరీ మరీ రాబోయే రోజుల్లో ఈ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
C B S E cluster seven football tournament కర్నూలులో రిడ్జి స్కూల్లో అవకాశం జరిపేదానికి అవకాశం ఇచ్చినటువంటి సిబిఎస్ఈ వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు ఒక తొంభై స్కూళ్ళు, నూట డెబ్బై ఒక బ్యాచ్ టీమ్స్ ఇక్కడ ఫుట్బాల్ ఆడుతున్నాయంటే ఇది మేము చాలా సంతోషంగా ఒక సంతోషమైనటువంటి దినంగా తీసుకుంటున్నాం.
We students that we will take part in the C B S E Cluster seven football tournament.
తప్పనిసరిగా చదువుతో పాటు క్రీడల యొక్క అవసరం ఎంతైనా ఉంది. చదువు జ్ఞానాన్ని పెంచితే క్రీడలు క్రమశిక్షణని పెంచుతున్నాయి. జ్ఞానానికి ఎప్పుడైతే క్రమశిక్షణ తోడవుతుందో అప్పుడే మానవులు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో.